ప్రణాళికలు ఉన్నతమైనవి. అవి మన పట్ల చాలా శ్రద్ధ కలిగి దేవుడు ప్రణాళికలు చేశాడు మన పట్ల. మీ పట్ల, నా పట్ల దేవాతి దేవుడు చాలా శ్రద్ధ కలిగి ఆయన మన పట్ల ప్రణాళికలు కలిగి ఉన్నాడు. దేవుని పట్ల మనకి శ్రద్ధ ఉందా అని మనం ఆలోచించుకుంటూ వాక్యాన్ని విందాం. హల్లెలూయా. వాక్య ప్రారంభంలో నేను చెప్పేది ఏంటంటే, దేవుడు మన పట్ల శ్రద్ధ కలిగి అనేక ప్రణాళికలు రచించుకున్నాడు. దేవుని పట్ల మనకి శ్రద్ధ ఉందా? వాక్యం పట్ల మనకి శ్రద్ధ ఉందా? మందిరం పట్ల మనకి శ్రద్ధ ఉందా? ఈ అంశాలని ధ్యానిస్తూ వాక్యాన్ని విందాం. హల్లెలూయా. దేవుడైతే మన పట్ల చాలా ప్రణాళికలు కలిగి ఉన్నాడు, చాలా ఉద్దేశాలు కలిగి ఉన్నాడు, చాలా ఆశలు కలిగి ఉన్నాడు. ఆయన మనము ఆయన కోసం ఏదో చేస్తామని ఆయన ఎదురు చూస్తున్నాడు. హల్లెలూయా. ప్రతి ఒక్కరి పట్ల దేవాతి దేవుడికి ఏముందట? ఏముందట? ప్రణాళిక. ఏంటండి మీ అందరికీ మాట రానట్టు చేస్తున్నారండి? దేవుడికి మన పట్ల ఏముంది? హల్లెలూయా. మాట్లాడాల్సిన కాడ మాట్లాడడం, మాట్లాడకూడని ప్రదేశాల్లో మనం ఏం చేస్తాం? బాగా మాట్లాడతాం. దేవుడి పట్ల, మన పట్ల దేవుడికి ఏం కలిగి ఉన్నాడు? గట్టిగా చెప్దాం, గట్టిగా చెప్దాం.
ప్రణాళిక.
నాకు చెవుడు కొంచెం. దేవుడికి మన పట్ల ఏముంది?
ప్రణాళిక.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
వామ్మో, అది నేనెందుకు సరి చేసుకోవాలి నాకు అర్థం కాదు. దేవుడి నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
చదువుకుందాం యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం 11వ వచనం. దేవుడు మన పట్ల చాలా ప్రణాళికలు కలిగి ఉన్నాడు. మన పిల్లల పట్ల మనం ప్రణాళికలు కలిగి ఉందాం. మనం ఫలాని వారు ఈ విధంగా ఉంటే బాగుండు అని ప్రణాళికలు వేస్తుంటాం. మా జీవితం ఇలా ఉంటే బాగుండని మనం ప్రణాళికలు వేస్తుంటాం. మన భవిష్యత్తు ఇలా తీర్చిదిద్దబడితే బాగుండు అని చెప్పి మనం ఏం చేస్తుంటాం? ప్రణాళికలు వేసుకుంటాం. ఒక ఇల్లు కట్టాలని ప్రణాళిక వేస్తాం. ఒక కొడుకుని ఎలా పెంచాలో ప్రణాళికలు వేస్తాం. ఒక ఉద్యోగం ఎలా సంపాదించుకోవాలో ప్రణాళికలు వేస్తాం. కానీ దేవుడు చెప్తున్నాడు, భక్తి జీవితం ఎలా కొనసాగించాలో మాత్రం ప్రణాళిక వేయం. మన నోటిని ఎలా అదుపు పెట్టుకోవాలో మాత్రం ప్రణాళిక వేయం. మన చూపుని ఎలా అదుపులో పెట్టుకోవాలో దానికి మాత్రం ప్రణాళిక వేయం. మన ప్రవర్తనకు మనము ఎలా ఉంచుకోవాలో దానికి ప్రణాళికలు వెయ్యం. కానీ ఈ లోకంలో ఉన్నటువంటి వాటి కోసం మనం చాలా ప్రణాళికలు వేస్తాం. హల్లెలూయా. ఈ విషయాన్ని మనం గత వారం ధ్యానించుకున్నాం. ఇంకా దేవుడు నీ పట్ల నా పట్ల ప్రణాళిక, ప్రతి ఒక్కరి పట్ల ప్రణాళిక ఉందని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. మీరు అనుకుంటున్నారు నా పట్ల కూడా ప్రణాళిక ఉందా అనే ఆలోచన మీది. హల్లెలూయా. నేను ముసలిదాన్ని కదా, లేకపోతే కొంతమంది అనుకుంటారు నేను నడవలేని దాన్ని కదా, నేను ప్రయాస పడగలనా, నేను కొంతమంది అనుకుంటారు నేను స్త్రీని కదా, నేను ఆడదాన్ని కదా, నేనేం చేయగలను అని కొంతమంది అనుకుంటారు. కొంతమంది బ్రదర్స్ ఏమనుకుంటారు, నాకు చదువు రాదు కదా, నేనేం చేయగలను అని చెప్పేసి కొంతమంది అనుకుంటారు. చిన్నపిల్లలు ఏమనుకుంటారంటే నేను చిన్న పిల్లవాడిని కదా, నేనేం చేయగలను అని చెప్పేసి అనుకుంటారు. కానీ ప్రియ దేవుని పిల్లరా, ఇప్పుడు మనం వాక్యం ధ్యానిస్తే తెలుస్తుంది. చదువుదాం ఒకసారి యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం 11వ వచనం.
నేను మిమ్మును గూర్చి
నేను మిమ్మల్ని గూర్చి
ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును.
ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును, రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా
రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన
మీకు సమాధానకరమైన ఉద్దేశాలే కానీ హానికరమైనవి కావు.
ఉద్దేశాలే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవా వాక్కు. ఈ వాక్యాన్ని ఈ మూలవాక్యంగా తీసుకుందాం మనం. ఇది గత వారం కూడా మనం ధ్యానించాం. గత వారం కూడా ఈ వాక్యాన్ని మనం చదువుకున్నామా లేదా? అమ్మా చదివామా పోయిన వారం ఈ వాక్యం చదివినాం కదా. హల్లెలూయా. మీరు ఇప్పుడు గుర్తుపెట్టుకున్నందుకు చాలా వందనాలు. ఈ గత వారం కూడా ధ్యానించిన వాక్యం ఏంటంటే, దేవుడు మన పట్ల కలిగి ఉన్న ఉద్దేశాలు మనకి మేలుకరమైనవే కానీ అవి ఎంత మాత్రం హానికరము కావు, కీడు చేసేవి కాదు అని చెప్పేసి గత వారం మనం చదువుకున్నాం. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
అయితే ప్రియ దేవుని పిల్లరా, ఈ ప్రణాళికలు ఈరోజు నీ పరిస్థితిని బట్టి మారవై. నీకు రోగం ఉందని చెప్పేసి దేవుని ప్రణాళిక మారదు. నువ్వు ముసల్దాని అని చెప్పేసి దేవుని ప్రణాళికలు మారవు. నీవు స్త్రీవి ఆడదానివి అని చెప్పేసి దేవుని ప్రణాళికలు మారవు. నీకు చదువు రాదు అని చెప్పి దేవుని ప్రణాళికలు మారవు. నేను పిల్లవాడిని అనుకుంటున్నావేమో, నువ్వు చిన్నవాడివి అని చెప్పేసి నీ ప్రణాళికలు మారవు, దేవుని ప్రణాళికలు మారవు. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
ఏ పరిస్థితిలో ఉన్నా, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా దేవుడు ఆయన ప్రణాళికలను నువ్వు అనుమతిస్తే ఆయన ప్రణాళికలను దేవుడు నీ పట్ల నెరవేర్చాలని ఆశ కలిగి ఉన్నాడు. అయితే నువ్వు అనుమతించకపోతే ఆ ప్రణాళిక, దేవుని ప్రణాళిక చెదిరిపోద్ది. దేవుడి ప్రణాళిక నీ పట్ల ఆగమైపోద్ది. దేవుడు నీ గురించి బాధపడాల్సి వస్తుంది. దేవుడు ఈమె పట్ల నా ప్రణాళిక నెరవేరలేదని దుఃఖించాల్సిన పరిస్థితి వస్తుంది. ఈయన పట్ల నా ప్రణాళిక నెరవేర్చుకోలేకపోయాను అని చెప్పేసి దేవుడు దుఃఖించాల్సిన పరిస్థితి వస్తుంది. హల్లెలూయా. అది దేవుని ప్రణాళికలు నెరవేర్చాలి. ఇప్పుడు మనమందరం కూడా, వాళ్ళందరూ కూడా దేవుని ప్రణాళికను పక్కన పెట్టి దేవుడి ఆలోచనే లేకుండా పార్టీల ఆలోచన, ప్రచారాల ఆలోచన, ప్రలోభాల ఆలోచనలో, సాతాను మాయలో పడి వాళ్ళందరూ కూడా ఎలా ఉన్నారంటే ఎవరు డబ్బులు ఇస్తే వారి వైపే అన్నట్లు వారి వ్యవహారం కొనసాగుతుంది. ఇదంతా ఏంటి? లోకాశ. ఇప్పుడు ఎవరి ప్రణాళిక నెరవేరుతుంది వారి పట్ల? సాతాను యొక్క ప్రణాళిక నెరవేరుతుంది. మందిరంలో కూర్చొని దేవుని వాక్యాన్ని విని దాని ప్రకారం నడిచే వారి పట్ల ఎవరి ప్రణాళిక నెరవేరుతుంది? దేవుని ప్రణాళిక నెరవేరుతుంది. కాబట్టి మీరు ధన్యులు. ఇక్కడ కూర్చొని నిజంగా మీరు దేవుని వాక్యాన్ని వింటూ నిజంగా మీరు దేవుని వాక్యాన్ని పాటిస్తున్నట్లయితే మీరందరూ ఎవరు? ధన్యులు. పాటించకపోతే అది కూడా వాళ్ళ లెక్కనే సగం శుద్ధి ఏదో అన్నట్టుంటే మాత్రం అది ఎవరిది? సాతాను సంబంధం. కనుక ప్రియ దేవుని పిల్లరా, అది మీకే వదిలిపెడతాను. మేము సగం పరిశుద్ధులమా పూర్తి పరిశుద్ధులమా అనేది మీకే వదిలిపెడుతున్నా. అయితే ఇప్పుడు మీరు గమనించాల్సింది, ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, నా పట్ల ప్రణాళిక ఉందా లేదా అని ఆలోచిస్తున్నారు ప్రతి ఒక్కరు. అయితే ప్రణాళిక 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 అని గత 2 వారాలుగా చెప్తున్నారు కదా, మరి నా పట్ల ప్రణాళిక ఉందా అని చెప్పేసి ఆలోచించుకుంటూ ఏమనుకుంటున్నారంటే ప్రతి ఒక్కరూ నా పట్ల ఉండి ఉండదులే, ఎందుకంటే నేను స్త్రీని కదా, నేను పిల్లవాడిని కదా, నేను వృద్ధుడని కదా, నేను వృద్ధురాలిని కదా, నాకు చదువు రాదు కదా అని చెప్పి ప్రతి ఒక్కరం కూడా అనుకొని ఉంటూ ఉండొచ్చు. అయితే దేవుడు వాక్యం ద్వారా మనకి అనేక విషయాలు తెలియజేయబోతున్నాడు. అదే యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయం 5వ వచనం చదువుకుందాం. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మొట్టమొదటిగా ఎవరితో మాట్లాడాలనుకుంటున్నాడు అంటే దేవుడు ప్రియ దేవుని పిల్లరా, పిల్లలతో మాట్లాడాలనుకుంటున్నాడు. ఎవరితోటి? పిల్లలతో మాట్లాడాలనుకుంటున్నాడు. చదువుదాం.
యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను,
యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై నాకు ఇలాగ సెలవిస్తుంది. ఎవరితోటి? యిర్మీయా గారితో. యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయం 5వ వచనం నుంచి 10వ వచనం వరకు చదువుకుందాం. యిర్మీయా గారితో మాట్లాడుతుంది ఎప్పుడు? ఆయన బాలుడుగా ఉన్నప్పుడు. హల్లెలూయా. బాలుడుగా ఉన్నప్పుడు ఎవరైనా విన్నామండి దేవుని స్వరాన్ని? అసలు మనకు ఆ ధ్యాసే ఉందో లేదో కదా. మన ఆటలు, మన పాటలు, మన సరదాలు, మన గేమ్స్, మన స్నేహితులు, మన లోకం వేరే కదా అప్పుడు. కానీ బాలుడుగా ఉన్నప్పుడే యిర్మీయా గారు దేవుని స్వరాన్ని వినగలిగాడట. హల్లెలూయా. దేవుని స్వరాన్ని వినగలిగాడు. ఆయన నాతో మాట్లాడినప్పుడు అంటున్నాడు యిర్మీయా గారు. చదవండి.
గర్భములో నేను నిన్ను మునిపే
దేవుడు అంటున్నాడు, గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నిన్నెరిగి ఉన్నాను.
రూపింపక మునిపే నిన్నెరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని,
నీవు గర్భము నుండి నీవు బయటికి రాకముందే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని.
జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని.
అబ్బా, యిర్మీయా గారితో అంటున్నాడు దేవుడు, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని.
అందుకు అయ్యో ప్రభువగు యెహోవా,
అందుకు అయ్యో దేవుడు అంటున్నాడు, జనములకు నిన్ను ప్రవక్తగా నియమించున్నాను. తల్లి గర్భంలో నుండి నువ్వు బయటికి రాకముందే, తల్లి గర్భంలో ఉండగానే నేను నిన్ను ఏం చేశాను? ప్రతిష్ఠించుకున్నాను, నాజీరు చేసుకున్నాను, నిన్ను నేను ఎన్నుకున్నాను. అంటే నువ్వు ఈ లోకానికి రాకముందే దేవుడు నీ పట్ల ఏం కలిగి ఉన్నాడట? ప్రణాళిక కలిగి ఉన్నాడు. హల్లెలూయా. మనం ఈ లోకానికి ఇంకా రానే రాలేదు, ఇంకా పుట్టనే పుట్టలేదు, తల్లి గర్భంలో కూడా పడనే పడలేదు. అప్పటికే దేవుడు ఏం కలిగి ఉన్నాడట? మన పట్ల ప్రణాళిక కలిగి ఉన్నాడట ప్రతి ఒక్కరి పట్ల. అదే అంటున్నాడు యిర్మీయాతో, నీవు తల్లి గర్భంలో పడకముందే నేనేం చేశాను? నిన్ను ప్రతిష్ఠించుకున్నా. నువ్వు తల్లి గర్భం నుంచి బయటికి రాకముందే నేనేం చేసుకున్నా? ఎన్నుకున్నా, ఏర్పరచుకున్నా. నువ్వు అదో వాక్య జ్ఞానం ఉందని, నువ్వు బాగా బైబిల్ చదువుతావని, నువ్వేదో ప్రార్థనా పరురాలు అని, ప్రార్థనా పరుడు అని నిన్ను ఎన్నుకోలే. నేను నియమించుకున్నా, నేను ప్రణాళిక ఏర్పరచుకున్నా, నేను నిన్ను ఏర్పరచుకున్నా కాబట్టి నువ్వు ప్రవక్త అవుతావు. హల్లెలూయా. నేను నిన్ను ఏర్పరచుకున్నా కాబట్టి ఈరోజు వచ్చి చర్చిలో కూర్చున్నాను. నేను నిన్ను ఏర్పరచుకున్నా కాబట్టి నువ్వు బాప్తిసం పొందగలిగినావు. నేను నిన్ను ఆల్రెడీ జగత్తు పునాది వేయబడక ముందే నిన్ను ఏర్పరచుకున్నా కాబట్టి నువ్వు పశ్చాత్తాపడి మారు మనసు పొంది రక్షణ పొందినావు. హల్లెలూయా. మనం అనుకుంటాం, నేను పరిశుద్ధురాలని, నా ప్రార్థన వల్ల నా కుటుంబం మారింది అనుకుంటున్నాను. ఎన్నటికీ కాదు. తండ్రి ఒకరిని ఆకర్షించిందే ఎవడు ప్రభు యొద్దకు రాడు. హల్లెలూయా. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఏం చేయాలంటే ఈరోజు దేవుని ప్రణాళిక మన పట్ల ఉందని ప్రతి ఒక్కరూ గ్రహించాలి. హల్లెలూయా. తల్లి గర్భంలో నీవు నిన్ను రూపింపబడక ముందే నేను నిన్ను ఏర్పరచుకుంటుని, జనములకు ప్రవక్తగా ఏర్పరచుకున్నాడట. హల్లెలూయా.
స్తోత్రం.
యిర్మీయా గారిని ఎలా ఎన్నుకున్నాడ? జనములకి ప్రవక్తగా ఎన్నుకున్నాడు. ఆయన పుట్టక ముందు ఆయన తెలుసా, పుట్టిన తర్వాత అనుకుంటా ఆయన ఏ రోజైనా నిన్ను జనాలకు ప్రవక్తగా ఉంటా, వీళ్ళందరికీ ప్రార్థన చేస్తా, వీళ్ళందరికీ స్వస్థతలు వస్తాయి, వీరందరికీ వాక్యం చెప్తా, వీరందరూ మారు మనసు పొందుతారు, నా ద్వారా ఇంతమంది రక్షించబడతారు, నా ద్వారా ఇంతమంది చర్చికి వస్తారు, నా ద్వారా ఇంతమంది రక్షించబడతారు, రక్షణలోకి వస్తారు, మారు మనసు పొందుతారని యిర్మీయా గారు అనుకుంటా పుట్టంగానే అనుకోలే. ఆయన జ్ఞాపక శక్తి వచ్చిన తర్వాత ఆయనతో మాట్లాడుతున్నాడు దేవుడు. పెద్ద యవ్వనస్తుడైనాక కాదు, ఆయన జ్ఞాపక శక్తి వచ్చిన తర్వాత కొద్దిగా ఆలోచన విషయం తెలిసిన తర్వాత యిర్మీయా గారితో ప్రభు వాక్ ప్రత్యక్షమే ఆయనతో మాట్లాడుతుంది. చదవండి.
అందుకు
అయితే అప్పుడు యిర్మీయా అంటాడు, నిన్ను నేను ఏర్పరచుకున్నానయ్యా అని చెప్పి దేవుడు అంటుంటే యిర్మీయా గారు అంటున్నా, అందుకు
అయ్యో ప్రభువగు యెహోవా,
అయ్యో ప్రభువగు యెహోవా చిత్తగించు, నేను చెప్పేది ఆలకించయ్యా, నేను బాలుడనయ్యా,
చిత్తగించుము, నేను బాలుడనే, మాట్లాడుటకు నాకు శక్తి చాలదు.
మాట్లాడడానికి నాకు శక్తి చాలదయ్యా అనగా అని నేను అనగా
నేను అనగా యెహోవా నాకు ఇలాగ సెలవిచ్చెను,
యెహోవా దేవుడు ఇలాగు సెలవిచ్చుతున్నాడు.
నేను బాలుని అనవద్దు.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
నేను బాలుడని అనొద్దు.
బాలుడు
వినయ్ పిల్లలు, నేను చిన్నపిల్లని అనొద్దు, చిన్నపిల్లలే కానీ దేవుడు ఏర్పరచుకున్నాడు. అప్పుడు ఏమంటున్నాడు? నేను బాలుడను అనవద్దు, నీ ద్వారా నేను గొప్ప కార్యాలు చేస్తా అంటే చదవండి.
నేను అనవద్దు,
నేను బాలుడను నేను బాలుడను అనవద్దు,
నేను నిన్ను పంపు వారందరి యొద్దకు
నేను నిన్ను పంపు వారందరి వద్దకు నువ్వు పోవాలి.
నీవు పోవలెను, నీకు ఆజ్ఞాపించిన
నేను నీకు ఏదైతే ఆజ్ఞాపిస్తానో
సంగతులన్నీ చెప్పువలెను,
ఆ సంగతులన్నింటినీ నువ్వు చెప్పాలా, వారికి భయపడకము,
వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉండెను.
నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను.
ఇదే యెహోవా వాక్కు.
హల్లెలూయా. ఇది యెహోవా వాక్కు. అందుకే మేము ఈ ఊరు వచ్చినాం, అందుకే ఇంత గట్టిగా వాక్యం చెప్పగలుగుతున్నాం. మీరు నొచ్చుకున్నా, మీరు నన్ను తిట్టుకున్నా, వీడెవర్రా అనుకున్నా ఏం పర్లేదు, విడిపించుటకు నా దేవుడు సమర్థుడు. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
అంటున్నా ఆయనే మాట ఇచ్చాడు మాకు. ఏమని మాట ఇచ్చాడు? నేను మిమ్మల్ని పంపు ప్రతి చోటికి నువ్వు వెళ్ళాలి, నేను చెప్పమన్నది చెప్పాలి. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
ఏం చెప్పాలా? నేను చెప్పమన్నది చెప్పాలా. వాళ్ళు నొచ్చుకొని బాధపడిని ఏడవని వాళ్ళు వాళ్ళ బాగు కోసమే, నేను చెప్పమన్నది ఏంది, వాళ్ళ బాగు కోసమే చెప్పమంటున్నా కాబట్టి నువ్వు చెప్పు ఖచ్చితంగా. మొదట ఏమంటున్నాడు యిర్మీయా? నేను బాలున్నయ్యా, నా వల్ల కాదయ్యా, నేను చిన్నోణ్ణి, నేను చెప్తే ఎవరింటారయ్యా అని చెప్పేసి అంటే, నేను బాలుణ్ణి రాదు, ఎవరు? నా ప్రవక్తవి. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
సృష్టికర్త యొక్క ప్రవక్తవు, సృష్టికర్త యొక్క దైవజనుడవు, నువ్వు మామూలోడి కాదు, వెళ్ళి చెప్పు. అందుకే అబ్రహాంతో దేవుడు అంటాడు, నిన్ను శపించు వారిని నేను శపిస్తాను, దీవించు వారిని, నేను ఆశీర్వదించు వారిని నేను ఆశీర్వదిస్తాను. దైవజనులను ఎవరైతే శపిస్తారో వాళ్ళు శపించబడతారు. అంతే, దేవుడే ఇచ్చిన వాక్యం అది. దైవజనులు ఎవరైతే ఆశీర్వదిస్తారో వాళ్ళు ఆశీర్వదించబడతారు. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
ఇది తరతరాలుగా ఆనవాయితీగా వస్తుంది. దేవుని మాట మారిద్దా? భూమియు ఆకాశము గతించిపోయినను గతించిపోవునేమో కానీ ఈ నా మాటల్లో సున్నా అయినను పొల్లైనను నెరవేరక మానదట. ఆయన చెప్పిన మాట సున్నా అయినా పొల్లైనా నెరవేరక మానదట. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
కనుక ప్రియ దేవుని పిల్లరా, దేవుడు నీ పట్ల నా పట్ల ప్రణాళికలు కలిగి ఉన్నాడు. ఇటు చూద్దాం, యిర్మీయా పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు దేవుడు. ఏం ప్రణాళిక అది? జనములకు ఆయన ప్రవక్తగా ఉండుటకు పిలువబడ్డాడు. ఆయన గొప్ప గొప్ప కార్యాలు చేశాడు. దేవుడు ఆయన ద్వారా ప్రజలకు అనేక మర్మాలు తెలియజేశాడు. ఒకసారి కుమ్మరివాని కుండ తయారీ దగ్గరికి వెళ్ళమంటాడు. అక్కడ ఒక పాఠం నేర్పిస్తాడు దేవుడు. మంటి నన్ను ఇలాగు ఎందుకు చేశావు అని అడగవచ్చునా? కుమ్మరితో అడగకూడదని. జనాలు కూడా, ప్రజలు కూడా దేవుడు నన్ను ఎందుకు ఇలాగ చేశాడు అడగకూడదని ఒక పాఠం నేర్పిస్తాడు యిర్మీయా. అది జనాలకు బోధిస్తాడు. అట్లా ఈ విధంగా ఉపమానాలు అనేక తెలియజేస్తూ ఒక గొప్ప ప్రవక్తగా యిర్మీయా గారిని దేవుడు నిలబెట్టాడు. ఆ ప్రవక్తతో దేవుడు ఎప్పుడు మాట్లాడాడు? బాలుడుగా ఉన్నప్పుడే. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
మనము దేవుని పట్ల ఆసక్తి కలిగి దేవుని వైపు ఆలోచించగలిగితే ప్రియ దేవుని పిల్లలారా, దేవుడు ఖచ్చితంగా నీతో మాట్లాడతాడు. ఆయన మాట్లాడని రాయి కాదు, మాట్లాడని చెట్టు కాదు, ఆయన మూగవాడు కాదు. ఆయన మాట్లాడే దేవుడు, ఆయన సజీవుడైన దేవుడు, ఆయన నిన్ను నన్ను చూస్తున్నటువంటి దేవుడు.